శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ నా ఆశీర్వచనం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈరోజు ధనుర్మాసం 6వ రోజండి, స్థిరవారము అనగా శనివారము. ఈరోజు నేను ముగ్గులు ఏమేమి పెట్టుకున్నాను, ఏమేమి పనులు చేసుకున్నాను, తర్వాత ఆరోగ్యం కోసం నేను తయారు చేసినటువంటి చారు, అదే రసం అంటారండి కొద్దిమంది. ధనుర్మాసం నెల రోజులు నేను స్నానం ఆచరించిన తర్వాతే ముగ్గులు పెడతానండి. అది వారమైతే తలస్నానం, వారం కాని రోజైతే కంఠస్నానం చేసి నేను ముగ్గులు పెట్టుకుంటానన్నమాట. ఈరోజు స్థిరవారం కాబట్టి ఈరోజు కూడా తలస్నానం చేశానండి. నేను గురువారం నాడు మార్గశిర గురువారం చేశాను కాబట్టి, లక్ష్మీవారం చేశాను కాబట్టి ఆ రోజు శుక్రవారం, శనివారం 3 రోజులు నాకు తలస్నానాలే అయినాయి. స్నానాలు చేసిన తర్వాతే ముగ్గులు పెట్టుకుంటామన్నమాట ధనుర్మాసంలో. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. కొద్దిమందికి అయితే ఈ విషయం తెలుసు, చాలామందికి తెలియకపోవచ్చు. అయితే ఉదయాన్నే లేచి నేను బట్టలు నానబెట్టేసుకున్నానండి. ఈరోజు చాలా వర్క్ ఉంది, మొక్కల కోసం నేను ఎక్కువ పని చేయాల్సి ఉందండి. అందుకే ఈరోజు మార్నింగ్ లెగగానే బట్టలు నానబెట్టేసుకున్నాను. ఈరోజు అయితే వాషింగ్ మిషన్లో ఉతికేస్తానండి చాలా బట్టలు. కొన్ని బట్టలు అయితే చేత్తో ఉతకాల్సినవి కూడా ఉన్నాయన్నమాట. అయితే స్నానం చేసి వచ్చేసిన తర్వాత ముగ్గులు పెట్టేసుకున్నానండి. రీసెంట్గా ఒక పెద్ద ఆయన మా వీధిలోకి పళ్ళు అమ్మడానికి వస్తూ ఉన్నాడనమాట అండి. ఈ మధ్యలో కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే వైనమవుతారు కదా, అప్పుడు నేను వాళ్ళని చూసి అవసరమైన వస్తువులు, నాకు కావాల్సిన వస్తువులు వాళ్ళ దగ్గర ఉన్నట్లయితే తప్పకుండా కొంటానండి. అది ఈరోజు అవసరం లేకపోయినా ఎల్లుండికి అవసరమైన కొనాలి అనిపిస్తుంది ఎవరైనా కొత్త మనుషులు వస్తే. ఆ రకంగానే నేను బొబ్బాసకాయలు తీసుకున్నాను అన్నమాట. అతను రోజు బొబ్బాసకాయలు, తర్వాత దానిమ్మకాయలు, తర్వాత కమలాబలాకాయలు కొంచెం తీసుకుని వస్తున్నాడు, కొత్త వ్యాపారస్తుడే కదా.
అలాగే.
బొబ్బాసకాయ తీసుకొని కొంతసేపటికి కొబ్బరికాయల వ్యాపారస్తుడు వచ్చాడన్నమాట అండి. నేను కొంటాను కదా అని వస్తారన్నమాట. అతను ఎప్పుడు ముదరకాయలు తీసుకుని వస్తారు, తీసుకుంటానండి నేను ఎప్పుడు కూడా. అయితే కొబ్బరికాయలు ఎక్కువగానే వాడతాము మేము ఎక్కువ. అయితే ఇప్పుడు కార్తీకం ఆశ్వయుజ మాసాల్లో ఎక్కువ పూజల కారణంగా ముదరకాయ పెద్దగా దొరకటం లేదండి. అలాగని ముద్రకాయ కాకుండా ఏం తీసుకురారు, పర్వాలేదు, ముప్పేట పైనే ఉంటుందన్నమాట ఈ కాయ.
ఆపద మొక్కులవాడ నాదరక్షక గోవిందా గోవిందా, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, శేషాచల నివాస శ్రీనివాస గోవింద గోవింద. వినా వెంకటేశం ననాదో ననాతప్ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. మా అమ్మగారు ఎప్పుడూ మంచి విషయాలు చెబుతూ ఉంటారు అండి. మంచి విషయాలు ఎందుకు అన్నాను అంటే, మనమే ఉండాలి, మనమే తినాలి, మనమే బాగుండాలనే ఉద్దేశం కాకుండా ప్రతి విషయంలోనూ పక్కవారి కోసం ఆలోచిస్తూ ఉంటారండి. అందులో కొన్ని విషయాలు ఉదాహరణకి ఇప్పుడు కొబ్బరికాయల వ్యాపారస్తుడు మా వీధికి వచ్చాడు, బొబ్బాసికాయల వ్యాపారస్తుడు మా వీధికి వచ్చాడు. మా వారు కొని బయట నుంచి తెచ్చుకుంటారండి. అయినా మన వీధిలోకి వచ్చారు, ఎవరొకరు ఏదో ఒకటి కొంటారు కదా అనే ఉద్దేశంతో నేను వాళ్ళ దగ్గర తీసుకున్నాను అన్నమాట. ఇందులో నా స్వలాభం కూడా ఒకటి ఉందండి. ఎందుకంటే మగవాళ్ళు బయటికి వెళ్ళి కొని తెచ్చిన వస్తువు ఖచ్చితంగా ఒక 5 రూపాయలు ఎక్కువే ఉంటుంది. ఆడవాళ్ళు అయితే ఒక 5 రూపాయలు తక్కువ చేసే కొంటారండి. ఆ విషయం నాకు తెలుసు. అందుకే నేను వీలైనప్పుడు ఇలా కొనడానికి చూస్తానన్నమాట. మా పుట్టింటి వారు ఇచ్చిన అరణం పెయ్యండి ఇది. ఇది 5వ ఈత. అయితే ఇప్పుడు ఎద మీద ఉందన్నమాట గేది. అందుకే మా వారు ఇంజెక్షన్ చేయించారండి. డాక్టర్ గారు వచ్చారు. అయితే చేయిస్తానని చెప్పారు, కానీ చేయించేటప్పుడు నాకు చెప్పలేదు. నేను ముగ్గులు పెట్టుకుని హడావిడిలో ఉన్నాను. ఆయనే చేయించేసి డాక్టర్ గారిని పంపించేశారనమాట. తర్వాత చెప్పారు, అయ్యో ముందుగా చెప్తే వీడియో తీసుకుందాను కదా అని అన్నానన్నమాట. అయితే గేదె ఎలా ఉందా అని చూడడానికి వచ్చానండి. అయితే గేదె ఇంజెక్షన్ చేయించిన తర్వాత నీళ్లు కానీ గడ్డి కానీ 2-3 గంటలు వేయకూడదు. గేదెను కూడా పడుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. అందుకే మా వారు కొంచెం బిగించి కట్టేశారన్నమాట చెట్టు కింద. అది చూడడానికి వెళ్ళాను, బాగానే ఉంది కదా అని చూసి వచ్చేసాను అనమాట. ఏ గడ్డి కానీ నీళ్లు గట్ట పెట్టలేదు, పెద్దోడికైతే పెట్టేశామండి. లోపలికి వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్లో కొన్ని బట్టలు అన్నీ వేసేసానండి. అయితే ఫ్యాంట్లు అయితే సరిగా వదలటం లేదు. మేము బ్రష్ చేసుకున్న తర్వాతే మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసుకోవాలి. అయితే రోజు వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల వాషింగ్ మిషన్లో ఉతికేస్తున్నానండి, లేకపోతే నేను చేత్తోనే ఉతికేసుకుంటాను. ఫ్యాంట్లు అయితే వదలటం లేదు కూడా, అవి పక్కన పెట్టుకున్నాను అన్నమాట. అయితే లోపు నేను టిఫిన్ వేసుకుని దోశ తినేసానండి. ఇంట్లో దోశల పిండి ఉంటే వేసుకున్నాను. అయితే దేవుడి కాడ కట్టినటువంటి కొబ్బరికాయని తినాలి అనిపించిందండి. అంటే ఆరోగ్యానికి మంచిది కదా అని నేను కొబ్బరికాయ తింటూ ఉన్నాను 2015 నుంచి కంటిన్యూగా. అయితే ఈ కొబ్బరికాయ గుండులా ఉందండి, చూడడానికి ఎంత ముద్దుగా ఉందో, తినేయాలనిపించింది అనమాట. టిఫిన్ తిన్న వెంటనే కొబ్బరికాయ బెల్లం ముక్క మీద పడిపోయిననే చెప్పాలి. ఈరోజు ఏదో టైంలో తినడం వేరు, ప్రత్యేకించి ఆ కొబ్బరికాయలో ఉన్న విధానాన్ని చూసి ఇప్పుడే తినాలనిపించింది అన్నమాట అండి.
వాషింగ్ మిషన్ దాని పని అది చేసేసుకుంటుందండి. నేను మొక్కకు నీళ్ళు పోయడానికి వెళ్ళాలి, కానీ భయంగా ఉంది. పందికొక్కు నా మొక్కల్ని ఏమన్నా చేసిందేమో అని భయం వేస్తుంది అనమాట. చూడాలి పైకెక్కి ఏం చేస్తాయో. మీరు చూసినటువంటి కొబ్బరికాయ తర్వాత ముందు రోజు దేవుడికి పెట్టినటువంటి బెల్లం ముక్కలు కలిపి నేను మేడపైకి తెచ్చుకున్నానండి. తింటూ కూడా వచ్చేసాను. ఎందుకంటే నేను దోసల పిండిలో బియ్యాన్ని వేసి రుబ్బానండి. అందులో నేను పొట్టు ఉంచలేదు, పీచు పదార్థం అందుతుంది కాబట్టి. మొక్కల్ని అయితే పాడు చేయలేదండి. ఇప్పుడు వాటర్ పోస్తాను మొక్కలకి. పువ్వులు వంకాయలు నిన్న కోసి కూర వండేసాను అనమాట అండి. వంకాయ వడి ఎదురు వండేసాను. 2 చిక్కుడుకాయలు 2 వంకాయలు ఉంటే వీలైతే రోజు హార్వెస్ట్ చేయాలండి కనకాంబరాలు. పైకి తెచ్చుకున్నటువంటి బెల్లం ముక్క కొబ్బరికాయ తింటూ మొక్కలకు నీళ్లు పోసానండి. నీళ్లు పోస్తూ కొబ్బరికాయ తినడానికి వస్తుంటే ముగ్గులు ఎలా ఉన్నాయా చూడాలనిపించింది, చూశాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. పెట్టిన ముగ్గులు పాతకాలపు నాటి ముగ్గులు అయినప్పటికీ నాకు చాలా ఆనందం అనిపించిందండి వాటిని చూసి. చూసారండి, మొక్కను మళ్ళీ దొలిసేసింది పందికొక్కు. చాలా ఇబ్బంది పెడుతుందండి. మందు పెడతాము అంటే మా వారు ఊరుకోవటం లేదు, ఒప్పుకోవటం లేదు. బోన్ తెచ్చి పెడతారట ఎప్పుడుకో మరి. నిన్న వీడియోలో చెప్పాను కదండి, కొమ్మలు ఇరిగిన ప్రతిదాన్ని ఇలా కప్పెట్టేస్తూ ఉంటానని. చూసారా, ఇవి కూడా బతికిని. మొన్న అయితే ఇవి కూడా పైకి దొలిసేసిందండి. మళ్ళీ అలా కప్పెట్టుకుంటూ ఉంటాను. మార్నింగ్ వచ్చి అలా చాలా కప్పెడతా ఉంటానన్నమాట ఇవి. తర్వాత మీకు చూపిస్తాను. పచ్చిమిరకాయలు చూసారా, కలర్ఫుల్గా ఉన్నాయి. రోజు ఎల్లో కలర్ పువ్వు ఒకటి పూసింది, రేపు ఒకటి పూస్తుంది, రేపు రెండు పూస్తుంది, ఎల్లుండి ఒకటి అన్నమాట. చూసారా, వచ్చిన మొక్కలన్నీ ఎక్కడ పెడతాను అలా గుచ్చేస్తూ ఉంటానన్నమాట. మొక్కకు నీళ్ళు అందలేనప్పుడు ఒక్కొక్కసారి మొక్క వాడిపోతుంది కదండి, అప్పుడైతే నేను ఇలా టబ్లో పెట్టేసుకుని నీళ్ళు పోసేస్తానన్నమాట. అప్పుడు అది అలా తాగేసి కోలుకుంటుంది మొక్క.
మా ఆడపడుచు మేడపైకి వస్తే కొంచెం పువ్వులు కోసి పెట్టమన్నానండి. కనకాంబరాలు తను కోసి పెట్టింది. అయితే ఈ లోపు నేను మొక్కలన్నింటికి నీళ్లు పోసుకున్నానన్నమాట. అయితే మీకు ఆ వీడియో అంతా చూపించలేదండి, ఎంత వీడియో లెంత్ అయిపోతుంది. ఇది నేను పెట్టినటువంటి రాజుల చిక్కుడండి. అవి కూడా కాయలు ఉన్నాయి. మొక్కలను పెంచే ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే సమస్య ఏమిటంటే పందికొక్కు మొక్కలను దొలిసేయడం అండి. ఎలక అనుకుని కూడా అనుకుంటారు. అయితే మన గార్డెన్లో వానపాములు ఎప్పుడైతే ఎక్కువగా పెరిగినాయో అప్పుడే ఈ ఎలకల బెడద మనకు పెరిగిద్దనమాట. అది మీరు గ్రహించుకోవాలండి. వానపాములు పెరిగినాయి అని అది మాంసం దొరుకుతుంది కాబట్టి అది ఒకసారి చెక్ చేసుకుంటుంది. వానపాములు దొరకని కుండీ అయితే పెద్దగా దొలచదు. వానపాములు ఉండేటి కుండీ అయితే మొత్తం దొలిసేసి తినేస్తుంది అన్నమాట అండి. మొక్కలు కూడా పైకి లాగేస్తుంది. మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైన పునర్నవను నేను మా గార్డెన్లో పెంచుకుంటున్నానండి. దీనినే గలిజేరాకు అని కూడా అంటారు. ఈ ఆకుతో నేను ఈరోజు చారు పెట్టుకుంటున్నాను. కొన్ని చోట్ల దీన్ని రసం అని కూడా అంటున్నారు. అయితే ఈ చారుని నేను ఎలా పెట్టుకుంటానంటే అండి, గలిజేరాకును ముందుగా కొద్దిగా దంచుకుంటానన్నమాట. రాయిచ్చుకుని దంచిన తర్వాత గిన్నెలోకి వేసుకుని దాని తర్వాత కావాల్సినన్ని నీళ్లు పోసుకుని మరిగించుకుంటూ అందులో అల్లం, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ నాలుగింటిని వేసి మరిగించుకుంటానండి. మరిగిన తర్వాత తాలింపు వేసుకుంటానన్నమాట. తాలింపు వేసిన తర్వాత బాగా చల్లారినాక 2 నిమ్మకాయల రసాన్ని పిండుకుంటాను. మీకు అవసరమైనంత పిండుకోవచ్చండి. నేను ఈ చారు కాయడానికి మునగాకు తాలింపు వేసాను. మరిగిన తర్వాత ఈ లిక్విడ్ని ఒక జాలీ సహాయంతో నేను వడబోసేస్తానన్నమాట. వడబోసిన తర్వాత దానికి తాలింపు వేస్తాను. ఈ తాలింపుకి నేను మునగాకు వేసుకుంటున్నానండి. ఎప్పుడూ కామన్గా కరివేపాకు వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని నేను మునగాకు వేసుకుంటున్నాను. ఎందుకంటే మునగాకు కూడా తినాలి కాబట్టి. నా గార్డెన్లో మునగాకు ఉంది, తర్వాత పునర్నవతో అనిబిలే గలిజరాకు కూడా ఉందండి. నేను వారానికి రెండు మూడు కూరలు అయితే మా గార్డెన్లో పండిన వాటితోనే వండుకుంటూ ఉంటాను అన్నమాట. నా వంతుకి కృషి చేస్తున్నాను ఆరోగ్యం కోసం. వంట అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు తీసేసి పైకి పట్టుకెళ్ళి ఆరేసేసానండి. ఆరేసిన తర్వాత ప్యాంట్లు ఉన్నాయి, ఒక 4 ప్యాంట్లు దాకా ఉన్నాయి. మా అమ్మాయి జీని.
వాషింగ్ మిషన్లో ప్యాంట్లు అస్సలు వదలటం లేదండి, ఎక్కడ మురికి అక్కడే ఉన్నట్టు ఉంటుంది. ప్రతిదీ బ్రష్ పెట్టి ఉతికిన తర్వాత వాటిని గుంజుకుని 1కి 4 సార్లు గుంజుకున్న తర్వాత వాషింగ్ మిషన్లో వేసుకుని డ్రై చేసుకుంటానండి. వాషింగ్ మిషన్ టైం అయితే చాలా ఎక్కువగా తీసుకుంటుంది. మనం ఉతుక్కోవడమే చాలా సులువు అనిపిస్తుంది నాకైతే. ఓపిక లేనప్పుడు ఆ వాషింగ్ మిషనే మనకు వరం అనుకోండి. అయినప్పటికీ మన చేత్తో ఉతికినంత బాగోవు బట్టలు. అందుకే నేను సాధ్యమైనంతలో ఇలా ఉతుక్కుని గుంజుకున్న తర్వాతే డ్రై చేసుకుంటూ ఉంటానన్నమాట. ఒక 4 ప్యాంట్ల వరకు ఉన్నాయండి. మా అమ్మాయి ఫ్రాకు, మా అబ్బాయి ప్యాంటు కూడా ఉంది. ఇవైతే ఉతకకుండా వాషింగ్ మిషన్లో వేయకుండా నేను చేత్తో ఉతుక్కున్నాను అన్నమాట. దీనికి లెవెల్ వచ్చేసి 11 పెట్టాలండి. 11 పెడితే అది డ్రై చేసేసుకుంటుంది. ఈ లోపు నేను మా అమ్మాయి షూస్ ఉతికేస్తున్నాను అన్నమాట. ఎలాగా నీళ్లు ఉంటాయి కాబట్టి బట్టలు నానబెట్టిన నీటితో ఆ సబ్బు పెట్టేసి ఆ బ్రష్తో వాష్ చేస్తున్నాను. చాలా వరకు బ్రష్ అయితే పెద్దగా లోపలికి వెళ్ళి ఉతకదండి. అందుకే నేను పళ్ళు తోముకునే టూత్పేస్ట్ ఉపయోగించి నేను తోముతానన్నమాట. చాలా బాగా తోముతుందండి. చాలా శుభ్రం అయిపోద్ది, లోపలికల్లా వెళ్ళి శుభ్రం చేసేస్తుంది అన్నమాట. ఇలా ఉతికినటువంటి వాటిని బట్టలు ఉతికిన నీటిలో ఉంటాయి కాబట్టి వాటిలోనే గుంజేస్తానండి. గుంజిన తర్వాత లాస్ట్ కొన్ని నీళ్ళు పెట్టి వాటిని కూడా వాష్ చేసేస్తాను. తర్వాత నీళ్ళు వాడడానికి ఆ కుళాయికే తగిలించేస్తాను అనమాట. ప్యాంట్లు బ్రష్ చేసిన తర్వాత లైట్గా దెబ్బ కూడా వేసానండి. మురికైతే గోడల మీద పడిపోయింది. అందుకే నేను దాన్ని క్లాత్ ఇచ్చుకుని శుభ్రంగా తుడిచేసుకున్నాను అనమాట. వాల్కేర్ పుట్టి పెట్టాం కాబట్టి మరకలు చాలా బాగా కనపడతాయండి. వాల్కేర్ పుట్టి పెట్టినటువంటి గోడలకి ఏ మరకున్నా చాలా బాగా ఆనుతుందండి. అదే రకంగా మనం తుడిసేసినట్టయితే అంతా నీట్గా ఆనుతుంది, జిగ్ జిగ్ అనేసి. అయితే బట్టలు ఉతికేసిన తర్వాత అక్కడ శుభ్రంగా నీళ్లు పోసేసి కడిగేసుకున్నాను అన్నమాట. గేదె ఎద మీద ఉందని చెప్పాను కదండి, అందుకే అరుస్తూ ఉంటుందన్నమాట. చాలా గట్టిగా అరుస్తుంది, తట్టుకోలేకపోతున్నాం అన్నమాట. అయితే ఈలోపు వాషింగ్ మిషన్లో బట్టలన్నీ డ్రై అయిపోయినాయి, తీసేసి తర్వాత షూ కూడా ఉతికేసుకున్నాను కాబట్టి రెండు పట్టుకెళ్ళి పైకి ఆరేసేస్తానండి. అయితే సమయం 2 అవుతుంది, కానీ ఇప్పటికే చల్ల చల్లగా అయిపోయిందండి వాతావరణం. చలేసేస్తుంది కూడా చల్లగాలి వల్ల. ఇలా పైకి పట్టుకుని ఆరేయాలన్నమాట. కొద్దిగా ఎండగా ఉంటుంది, ఎక్కువ చల్లగాను ఉంటుంది. అప్పటికే మబ్బులు అడ్డొచ్చేస్తూ ఉన్నాయన్నమాట అండి.
వాషింగ్ మిషన్ని ఎదరికి లాగి నేను బట్టలు ఉతికానండి ఈరోజు. ఎందుకంటే వేస్ట్ వాటరు మన ముగ్గుల్లోకి వచ్చేస్తాయి కదా అని దాన్ని వెనక్కి మప్పానన్నమాట. బట్టలు ఉతుక్కుని హోల్లోకి పెట్టాను, అందుకనేసి ఇప్పుడు దాన్ని యథాస్థానానికి మప్పేస్తున్నాను అన్నమాట. కొంచెం దాన్ని పక్కకు జరిపాను. ఇది ఒక పని కింద అయిందన్నమాట నాకు. ప్రతి పని ఒకటికి రెండు సార్లు చేయాల్సి వస్తుందండి ఈ గాలి వల్ల. మేడపైకి ఎక్కేసరికి ములగ చెట్టు అయితే పక్కకి ఒరిగిపోయిందన్నమాట. దాన్ని మళ్ళీ సరి చేసుకోవాల్సి వచ్చింది. ఎండుటాకులు అయితే తెగ రాలిపోతున్నాయండి ఈ గాలికి, ముసాబు వల్ల. తుడిసిందే తుడవాల్సి వస్తుందన్నమాట. అయినా తుక్కుగానే ఉంటుందండి. నా చామంతి మొక్కలు ఎలా ఉన్నాయో ఒకసారి అందరూ లుక్ చేసేయండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది మొక్కలను చూసి. 5 నెలల కృషి అండి. నేను ఎంతో కష్టపడితే ఈ పలసాయి రోజు చూడగలుగుతున్నాను. ఎప్పుడు పెంచేదాన్ని కానీ మరీ ఇంతలా పెంచలేదు. నాకు కూడా యూట్యూబ్ వల్ల చాలా నాలెడ్జ్ పెరిగిందనే చెప్పాలండి. యూట్యూబ్లో చూసి నేను చాలా నేర్చుకున్నాను. నాకు యూట్యూబ్ ఒక గురువుగా భావిస్తానన్నమాట. నా గార్డెన్లో స్వీట్ కార్న్ విత్తనం వేశానండి. వేస్తే జొన్నపొత్తు మొక్క వచ్చింది. జొన్నపొత్తు కూడా వచ్చిందన్నమాట. అది నా మనసులో ఏమనుకుంటున్నానంటే ఆ విత్తనంతోనే ఇంకొక 10 మొక్కలు తయారు చేయాలి అనుకుంటున్నాను. అవకాశం కుదిరిద్దో లేదో చూడాలండి. అయితే మేడ మీద ఒక అరగంట సేపు అక్కడే ఉండిపోయాను. నాకు మేడ ఎక్కితే మొక్కను చూసి కిందకి దిగుబుద్ధి అయ్యిందండి. కిందకు వచ్చిన తర్వాత గేదెల్ని వేరే దిక్కున ఉన్నాయి కదా, ఈ పక్కకు మార్చేసాను అన్నమాట. మార్చేసేసరికి 3:30 దాటేసింది. నీకు పిల్లలు వచ్చేస్తారు కదా అని బొబ్బాస్కాయ ఇంట్లో ఉంది కదా అని చెక్కేసాను అన్నమాట అండి. చెక్కేసి పిల్లలకు సాయంత్రం స్నాక్స్గా ఇస్తానన్నమాట. అయితే నేను ముందు వీడియోలో, పాత వీడియోలో నేను కొబ్బరి ఉండలు పాత బెల్లంతో తయారు చేసి పెట్టానండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారని చెప్పాను కదా, అదేనన్నమాట. వాళ్ళు తరచూ తింటున్నారు. ఈరోజు మీకు వీడియో చేసి చూపిస్తున్నానండి బొబ్బాస్కాయ కొబ్బరి ఉండలోనన్నమాట. మీకు చూపించిన 2 ఉండలే కానీ వాళ్ళు 4-5 ఉండలు తినేసారండి. అయితే డబ్బా అయితే ఖాళీ అయిపోతుంది ఇప్పుడు. మా ప్రసీదమ్మ అయితే బొబ్బాస్కాయ చాలా ఇష్టంగా తింటుందండి. రామయ్య తింటాడు కానీ ఇష్టాన్ని అయితే చూపించడు అనమాట. నేను 3 ముక్కలు తినమంటే ఆడు 1.5 తింటానంటాడు. నేను 2 తినమంటాడు, ఒకటే తింటాను అంటాడనమాట. కొంచెం పేసి పెడతాడు ఆ విషయంలో. నేనైతే ఊరుకోనండి. అయితే పిల్లలకి స్నాక్స్ పెట్టేసిన తర్వాత పిల్లలు మేము వచ్చి గార్డెన్లో పనిచేసుకున్నామన్నమాట. మా ఇంట్లో పాడి ఉంటుంది, తర్వాత పెరుగు కూడా ఉంటుంది కదండి. 1 లీటర్ పెరుగు నేను మజ్జిగ చేసి పెట్టుకున్నాను అన్నమాట. మీకు చూపించిన మొత్తం అయితే లీటర్ పెరుగండి, చిక్కగా మజ్జిగ రూపంలో ఉంది. దానికి నేను 10 లీటర్ల నీళ్ళు కలిపాను అన్నమాట అండి. మీరు చూస్తున్నారు కదా, ఈ 10 లీటర్ల నీళ్ళు కలిపి మొక్కలన్నింటికి స్ప్రే చేస్తానండి. ఇప్పుడు అవి వేయటం వల్ల మొక్కలకు చాలా ఉపయోగం. ఈ మజ్జిగ నీళ్ళు పోసేటప్పుడు ఆకుకూరలకు దేనికి పోయకూడదండి, పూత వచ్చేస్తుంది అన్నమాట.
కాపు, కాయ, పూత, పిండి దశలో ఉన్న మొక్కలకైతేనే మజ్జిగ నీళ్ళు ఇవ్వాలండి. ఈ సీక్రెట్ మీరు గ్రహించాలి. నేను అప్పుడు అప్పుడు మజ్జిగ ఉన్నప్పుడల్లా నేను మొక్కలకి వేస్తూ ఉంటానన్నమాట. మజ్జిగ అయితే పిచికారీ చేసేసాను. యూట్యూబ్లో చూసి ఒక స్ప్రే గన్ ఆర్డర్ పెట్టుకుని దాంతో నేను స్ప్రే చేశానండి. అంతకుముందు అయితే వాటర్ బాటిల్కి మూతలకు కన్నాలు పెట్టి దాంతో స్ప్రే చేసేదాన్ని. కిన్లీ వాటర్ బాటిల్ అయితే పుష్ చేస్తే పుష్ అవుతుంది కదా, అది వాడిన నాకు అందరూ స్ప్రే గన్ వాడుతున్నారు కదా, నేను కొనుక్కోవాలని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి 270 రూపాయలకి. అది అస్సలు పని చేయలేదండి. చాలా ఇబ్బంది పడ్డాను. పని అయితే చురుకెళ్ళేది కాదు, అస్తమాటు కొడుతూ ఉండాల్సి వచ్చింది. చెయ్యి కూడా నొప్పి వచ్చేసి చాలా రోజులు మానేశాను కూడానండి. ఇంకా ఇప్పుడైతే నేను మజ్జిగ నీటిని ఇలా కలిపేసి ఇలా మొక్కలన్నీ ఒకే దిక్కున పెట్టడం వల్ల స్ప్రే కల్లాపి జల్లినట్టు జల్లేస్తున్నాను అనమాట ప్రతి మొక్క మీద. ఇలా జల్లడం వల్ల మొక్కలు చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయండి. మనం మజ్జిగ నీళ్ళు ఎప్పుడు ఉపయోగపడతాయంటే పువ్వు పూసేటప్పుడు, కాయ కాసేటప్పుడు మనకు ఉపయోగపడతాయంట అన్నమాట. ఒక ఉదాహరణకి నీళ్ళు వేసుకున్న అమ్మాయికి మనం పులుపు ఎలా ఇష్టపడతామో అవి కూడా అంతేనన్నమాట అండి. అయితే రేపు ముగ్గు కోసం పెట్టుకోవడానికి వరిపిండిని నేను ఆడించుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది. శ్రీమాత్రే నమః.